నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
మహాశివరాత్రి సందర్భంగా నర్సీపట్నం ఈశ్వరీయ బ్రహ్మకుమారిస్ బలిఘట్టం ఉత్తరవాహిని పాకలపాడు గురువుగారి ఆశ్రమం వద్ద గురువుగారు చేసిన ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రదర్శన సందర్శకులను బాగా ఆకట్టుకుంది. బ్రహ్మకుమారిస్ ఏర్పాటు చేసిన ద్వాదశ జ్యోతిర్లింగ ప్రదర్శనను స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, సతీమణి పద్మావతి ప్రారంభించారు. ఈ నెల 15 నుంచి ఇవాల్టి వరకు కొనసాగింది. ప్రతిరోజు భక్తులు శివదర్శనం చేసుకుని భక్తి పర్యంతం పొందారు.
మాది ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విద్యాలయము. ఈరోజు ఉత్తరవాణిలో 12 జ్యోతిర్లింగాలు ప్లస్ అమర్నాథ్ యొక్క శివలింగం కూడా దర్శించబడుతుంది. కావున ఇక్కడ అందరూ కూడా జన్మ సిద్ధ అధికారంగా ఎవరైతే ప్రాప్తించుకుంటారో మరీ మరీ కోరుకుంటున్నాము. దీనికి హెడ్ క్వార్టర్ మౌంట్ ఆబు రాజస్థాను. ఈ సంస్థ కూడా మాది నర్సీపట్నం 5 రోజుల జంక్షన్ దగ్గర స్థాపించి ఉంది. ఉదయం 6 నుంచి సాయంత్రం, ఉదయం 6 నుంచి 8 వరకు, సాయంత్రము 6 నుంచి 8 వరకు కూడా ఈ క్లాసెస్ జరగబడుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ సందేశాన్ని వింటూ తన మానసిక ఒత్తిళ్ళు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా అనుభవం చేసుకుంటూ ప్రశాంతి యొక్క వాతావరణం ఉంటుంది అక్కడ. మా యొక్క బ్రహ్మకుమారి యొక్క ఆశ్రమంకి వచ్చి అందరూ కూడా ఈ సందేశాన్ని, ఈ మానసిక ఒత్తిళ్ళు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నేర్చుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాము. ఇట్లు బ్రహ్మకుమార్. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
ఈ సమయంలో సర్వ సౌకర్యాలు ఉన్నప్పటికీ సర్వ ఆత్మలు అందరూ కూడా దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. సంబంధాలతో కానివ్వండి, ధనంతో కానివ్వండి, అనారోగ్యంతో కానివ్వండి, ఎన్ని సౌకర్యాల మధ్య కూడా ఏ ఒక్క ఆత్మ కూడా సంతోషంగా సుఖంగా ఉండలేకపోతుంది. దీనంతటికీ కారణము ఆత్మలో తన శక్తిని కోల్పోయి తన పాత్రను పోషించలేక దుఃఖభరితమైపోతుంది. అందుకే భక్తులందరూ కూడా ఆ దుఃఖ సమయాన్ని రాత్రిగా పోల్చుతూ ఆ రాత్రి సమయంలో, ఆ దుఃఖ సమయంలో భగవంతుని వేడుకుంటారు, వచ్చి మమ్మల్ని దుఃఖం నుండి ముక్తి చేయమని. ఆ కారణంగా దీనిని శివరాత్రి అని భక్తుల చేత పిలువబడుతుంది. ఈ మహాశివరాత్రి రోజు పరమాత్మని ఆశ్రయిస్తే జన్మ జన్మల పాపాలు పోయి దుఃఖం నుంచి ముక్తి పొందుతామనే విశ్వాసంతో ఉంటారు. ఈరోజు ఇక్కడ గత 12 సంవత్సరాలుగా ఈ వారాహి స్థానంలో బలిఘట్టము వద్ద బ్రహ్మకుమారి నర్సీపట్నం ఆధ్వర్యంలో గత 12 సంవత్సరాల నుంచి ఇక్కడ శివలింగాల ఏర్పాటు చేసి ప్రతి ఆత్మ కూడా భగవంతునితో జోడించి దుఃఖం నుంచి ముక్తి పొందే మార్గాన్ని చూపిస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు కూడా ఈ శివరాత్రి, ఈ శివ జయంతి సందర్భంగా ఈసారి కూడా మంచులింగాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ ద్వాదశ లింగాలతో పాటు భక్తులందరికీ దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ వారికి జన్మజన్మల పాపాల నుండి, దుఃఖం నుండి ముక్తి కలిగే మార్గాన్ని చూపిస్తూ సేవ చేసుకునే భాగ్యాన్ని ఈ బ్రహ్మకుమారి నర్సీపట్నం వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఓం శాంతి.